Good morning, welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. టీఎస్ బైపాస్ ఆన్లైన్లో దరఖాస్తులు, ఆఫ్లైన్లో అనుమతులు. టీఎస్ బీపాస్ లో సరైన పత్రాలు లేకున్నా పర్మిషన్లు, తిరిగి ఆన్లైన్లో నమోదు కాని ఫైళ్లు ఆఫ్లైన్లోనూ భద్రపరచకుండా మాయం. పేరున్న రియల్ ఎస్టేట్ సంస్థలు, డెవలపర్ల బహుళ అంతస్తుల ఫైళ్లే అధికం. అన్ని అక్రమ అనుమతులేనన్న అభిప్రాయాలు. విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశం. హెచ్ఎండిఏ గ్రేటర్ అధికారుల్లో ఆందోళన. టీఎస్ బీపాస్ భవన నిర్మాణ లేఅవుట్ అనుమతుల్లో పారదర్శకత పెంచడానికంటూ గత ప్రభుత్వం తీసుకొచ్చిన పోర్టల్. దరఖాస్తు దగ్గర్నుంచి అనుమతుల దాకా అన్నింటినీ ఇందులో నమోదు చేయడం ద్వారా అవకతవకలను అరికట్టవచ్చన్నది లక్ష్యం. కానీ నిబంధనల ఉల్లంఘనకు అలవాటు పడిన కొందరు టీఎస్ బీపాస్ను బైపాస్ చేసి ఆఫ్లైన్లో అనుమతులు పొందారు. ఆయా ఫైళ్లను అధికారులు ఆన్లైన్లో నమోదు చేయకుండా మాయం చేశారు. వందలాది దరఖాస్తులను, ప్రధానంగా బహుళ అంతస్తుల భవనాల దరఖాస్తులన్నింటినీ ఆఫ్లైన్లోకి మార్చేసి అనుమతులిచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. బడా రియల్ సంస్థల డెవలపర్లకు చెందిన కీలక ఫైళ్లు ఇలా మాయమయ్యాయి. ఈ వ్యవహారంపై ప్రభుత్వ విచారణకు ఆదేశించింది. హైదరాబాద్ వైద్యారోగ్య శాఖలో మళ్లీ డిప్యూటేషన్ల దందా. వరంగా మారిన సర్కారు ఆదేశాలు. గతంలో విభాగ అధిపతులకే అధికారం. తాజా ఆదేశాలతో డిఎంహెచ్ఓలకు అడ్డగోలుగా దోచేస్తున్న కొందరు డిఎంహెచ్ఓలు ఒక్కొక్కరి నుంచి 1 నుంచి 2 లక్షల వరకు వసూలు. డిప్యుటేషన్ రద్దయిన 60% మంది మళ్లీ వెనక్కి. సముద్ర గర్భంలో శ్రీకృష్ణుడికి మోదీ పూజలు. అనంతరం చిరునవ్వులు చిందిస్తూ పైకి వస్తున్న ప్రధాని మోదీ స్కూబా డైవింగ్. గుజరాత్ సముద్ర గర్భంలో ద్వారక సందర్శన, శ్రీకృష్ణుడికి పూజలు, నెమలి ఈకల సమర్పణ. ద్వారకను సృష్టించినప్పుడు నాటి ప్రాచీన వైభవాన్ని, దివ్యత్వాన్ని అనుభూతి చెంద మోదీ. దేశంలోనే అత్యంత పొడవైన తీగల వంతెన సుదర్శన్ సేతును ప్రారంభించిన ప్రధాని. కాంగ్రెస్ హయాంలో అన్ని స్కామ్లే, వాటిని అడ్డుకోవడం వల్లే భారీ ప్రాజెక్టులు వచ్చాయి. నాడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో దేశం ర్యాంకు 11, ఇప్పుడు 5. ప్రధాని మోదీ వ్యాఖ్యలు. దేవభూమి ద్వారక. రైల్వే ప్రాజెక్టులకు నేడు మోదీ శ్రీకారం. 27 రాష్ట్రాల్లో 41,000 కోట్లతో పనులు. 22.57 కోట్లతో బేగంపేట స్టేషన్ అభివృద్ధి. హాజరవనున్న తమిళిసై, రేవంత్, కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి, సంజయ్, అరవింద్కు టికెట్ ఖరారు. పెండింగ్లో బాపురావు టికెట్. 3 రోజుల్లో 10 సీట్లకు బీజేపీ అభ్యర్థుల ప్రకటన. బీఆర్ఎస్తో పొత్తు ఉండదంటూ అది నాయకత్వం సంకేతాలు. ఆగ్రాలో జరిగిన భారత్ జోడో న్యాయ యాత్రలో ప్రజలకు అభివాదం చేస్తున్న రాహుల్, అఖిలేష్. పొత్తు పొడిచింది.
ఎన్నికల దిశగా ఇండియా కూటమి అడుగులు. ఎస్పీ ఆప్లతో ఇప్పటికే కాంగ్రెస్ పొత్తు ఖరారు. ఇతర పార్టీలతో చర్చలు, త్వరలో ప్రకటన. బెంగాల్లో 5 సీట్లు ఇవ్వడానికి దీదీ సుముఖం. బీహార్లో 28:6:6 ఫార్ములా. మహారాష్ట్రలో మెజారిటీ సీట్లపై 3 పార్టీల మధ్య అంగీకారం. దేశమంతా 350కి పైగా సీట్లపై అవగాహనకు ఛాన్స్. న్యూఢిల్లీ. 2000 కోట్ల డ్రగ్స్ రాకెట్ గుట్టు రట్టు. ఓ తమిళ సినీ నిర్మాత మాస్టర్ మైండ్. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాకు సరఫరా. ఢిల్లీలో ముగ్గురి అరెస్ట్. 50 కిలోల కెమికల్ స్వాధీనం. గురుకుల టీజీటీ ఫలితాల వెల్లడి. 4006 పోస్టులకు 8012 మందితో జాబితా వెల్లడించిన ట్రీబ్. రేపు ఎల్లుండి ధృవపత్రాల పరిశీలన. మీడియా అకాడమీ చైర్మన్గా కె శ్రీనివాస్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపిన సీఎం. జూలై, ఆగస్టు నెలల్లో గ్రూప్ 2, 3 పరీక్షలు, అధికారుల కసరత్తు. ఎన్నికలున్నాయి, విచారణకు రాలేను. పార్టీ నాకు బాధ్యతలను అప్పగించింది. 6 వారాల షెడ్యూల్ ఖరారైంది. కావాలంటే వర్చువల్గా జవాబులిస్తా. విచారణకు పిలువబోమని గతంలో సొలిసిటర్ జనరల్ హామీ ఇచ్చారు. అది మీకు వర్తిస్తుంది. నోటీసులను ఉపసంహరించుకోండి. సిబిఐకి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత లేఖ. న్యూఢిల్లీ. బకాయిలు 57,399 కోట్లు. నీటిపారుదల, విద్యుత్ శాఖలో గత ప్రభుత్వం మిగిల్చిన బాకీలివి. 2014 జూన్ 2 నాటికి ఉన్న బకాయిలు 1,595 కోట్లే. హైదరాబాద్. కడుపు నింపేవి కలుపు మొక్కలే. కొనుక్కొని మరీ తింటున్న ప్రజలు. గాజాలో ఆహార సమస్య తీవ్రం. జబాలియాలో గుర్రాల్ని తింటున్న శరణార్థులు. రంజాన్లోగా కాల్పులు విరమణ. ఖాన్ యూనిస్. రేవంత్ సీఎం అని ముందే ప్రకటిస్తే కాంగ్రెస్కు 30 కూడా వచ్చేవి కావు. నాగర్ కర్నూల్ పార్టీ సమావేశంలో మాట్లాడుతున్న కేటీఆర్. 100 రోజులు కాకముందే ప్రజల్లో వ్యతిరేకత. పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం చెబుతారు. 4 రోజులు అమెరికా వెళ్తే కేటీఆర్ ఇక రాడంటూ ప్రచారం చేశారు. అంతరిక్షంలోకి వెళ్లిన ప్రజలు పిలువగానే వస్తా. 24 ఏళ్ల తర్వాత కారు సర్వీసింగ్కు వచ్చింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు. హైదరాబాద్. అబ్బాయిలే పుడుతున్నారు. రాష్ట్రంలోని 78% జిల్లాల్లో మగ పిల్లల జననాలే ఎక్కువ. పెద్దపల్లి జిల్లాలో అత్యధికంగా 69% మంది అబ్బాయిలు. యథేచ్ఛగా లింగ నిర్ధారణ పరీక్షలే కారణమనే ఆరోపణలు. 7 జిల్లాల్లోనే ఆడపిల్లల పుట్టుక అధికం. అందులో 4 ఏజెన్సీవే. ఇవన్నీ కూడా ప్రైవేట్ ఆసుపత్రులు తక్కువగా ఉన్నవే. వ్యత్యాసం ఇలాగే పెరిగితే యువకులకు పెళ్లిళ్లు కష్టమే. జూలై, ఆగస్టు మాసాల్లో గ్రూప్ 2, 3 పరీక్షలు. తేదీల ప్రకటనపై అధికారుల కసరత్తు. ఎల్లుండి నుంచి ఇంటర్ పరీక్షలు. హైదరాబాద్. గురుకుల టీజీటీ ఫలితాల వెల్లడి. సబ్జెక్టుల వారీగా 4006 పోస్టులకు 8012 మందితో జాబితా ప్రకటించిన ట్రీడ్. రేపు ఎల్లుండి ధృవ పత్రాల పరిశీలన. 2-3 రోజుల్లో DL, JL final list. Hyderabad.
ఎన్కౌంటర్లో ముగ్గురు నక్సల్స్ మృతి, ఐఈడీ పేలి ఓ జవాను దుర్మరణం. ఛత్తీస్గఢ్లో రెండు వేర్వేరు ఘటనలు. దుమ్మగూడెం. దుబాయ్లో తెలుగు ముఠాల బ్యాంకు మోసాలు, ఉద్యోగుల పేరిట క్రెడిట్ కార్డులు అప్పులు చేసి ఎగవేత. తెలుగు రాష్ట్రాల నుంచి యువకుల్ని రప్పించి దందా. గల్ఫ్. ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం ఎప్పుడు? సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ. హైదరాబాద్. ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు నేలమట్టం. ఆంధ్రజ్యోతి కథనంతో కదిలిన యంత్రాంగం. దాదాపు 30 ప్రీకాస్ట్ గదులు, ఫెన్సింగ్ తొలగింపు. అబ్దుల్లాపూర్ మెట్. నాపై అవమానకర పోస్టులు పెడుతున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులకు వైఎస్ షర్మిల ఫిర్యాదు. యూట్యూబర్ శ్రీరెడ్డి సహా 10 మందిపై కేసు. హైదరాబాద్. రైల్వే ప్రాజెక్టులకు నేడు మోదీ శ్రీకారం. 27 రాష్ట్రాల్లో 41,000 కోట్లతో పనులు. 553 అమృత భారత్ స్టేషన్లకు శంకుస్థాపన. 22.57 కోట్లతో బేగంపేట స్టేషన్ అభివృద్ధి. హైదరాబాద్. ఐఏఎస్లకు జగన్ మార్కు టోపీ. 2 ఏళ్లుగా ఎన్పీఎస్ కంట్రిబ్యూషన్ నై, రిటైర్మెంట్ తర్వాత మిగిలేది శూన్యం. అఖిల భారత సర్వీస్ అధికారుల ఆవేదన, ప్రభుత్వంతో తేల్చుకునేందుకు సిద్ధం. నేడు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ భేటీ. అమరావతి. 500 కుటుంబాల చేతుల్లో 75% సంపద. తెలంగాణ రచయితలు కొత్త ఒరవడి సృష్టించాలి. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి. తెలంగాణ భాష సాహిత్య రంగాలకు డ్రాఫ్ట్ రూపొందించాలి. కె శ్రీనివాస్. గత పాలకులు తెలంగాణ జాతికి చేతబడి చేశారు. అందెశ్రీ. బర్కత్పుర మహాసభల్లో మాట్లాడుతున్న జస్టిస్ సుదర్శన్ రెడ్డి. రిలయన్స్ చేతికి డిస్నీ ఇండియా, ఈ వారం ఒప్పందం కుదుర్చుకునే ఛాన్స్. న్యూఢిల్లీ. అంగరంగ వైభవంగా అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలు. న్యూఢిల్లీ. పెట్టుబడులపై జర జాగ్రత్త. Warren Buffett. Omaha, America. తగ్గిన కరెన్సీ సర్క్యులేషన్. ముంబై. బైజూస్ అవకతవకలపై సమీక్ష, అవసరమైతే పేటీఎంని సమీక్షిస్తాం. ఐసీఏఐ. కోల్కతా. 22,300 పైన నిలకడ తప్పనిసరి. అదిగదిగో సిరీస్. భారత లక్ష్యం 192, ప్రస్తుతం 40/40. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ 145. ఆసీస్కు 5, కుల్దీప్నకు 4 వికెట్లు. భారత్ రెండో ఇన్నింగ్స్ 307. ధ్రువ్ జూరెల్ శతకం మిస్. రాంచీ. వావ్ ధీరజ్ ఆసియా ఆర్చరీలో 3 స్వర్ణాలు కైవసం. బగ్దాద్. హాకీ లీగ్లో గెలుపు. రూర్కెలా. ఆంధ్ర లక్ష్యం 170, ప్రస్తుతం 95/4. మధ్యప్రదేశ్తో రంజీ. ఇండోర్. ముంబై సులువుగా. కేర్ ఆల్రౌండ్ షో రాణించిన హర్మన్, గుజరాత్ ఓటమి. బెంగళూరు. హసరంగపై 2 మ్యాచ్ల suspense. Dubai. Aussies clean sweep. Auckland. గజ్వేల్లో నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి. చేసేదే చెప్తాం, చెప్పిందే చేస్తాం. కాంగ్రెస్ మాదిరిగా గారడి మాటలు చెప్పం. కిషన్ రెడ్డి. గజ్వేల్. కిషన్ రెడ్డి, సంజయ్, అరవింద్కు టికెట్లు ఓకే. బాపురావుకు టికెట్ అంశంపై పెండింగ్. 3 రోజుల్లో 10 స్థానాలకు బీజేపీ అభ్యర్థుల ప్రకటన. హైదరాబాద్. మీడియా అకాడమీ చైర్మన్గా కె శ్రీనివాసరెడ్డి శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్.
బీజేపీ బీఆర్ఎస్ సిద్ధాంతాలు చెప్పే డూప్లికేట్ పార్టీలు. సెక్యులర్ మాటలకు కట్టుబడిన నేత రాహుల్, కిషన్ రెడ్డి, సంజయ్ల మాటలకు విలువ లేదు. కవితకు సీబీఐ నోటీసులు ఓ కొత్త నాటకం. ఆమె అరెస్టు ఓట్లతో ముడిపడిన అంశం. జగ్గారెడ్డి, హైదరాబాద్. విద్య కాషాయీకరణకు కేంద్రం యత్నం. నిరసన తెలిపిన దేశద్రోహం కేసులు భారత్ బచావో సదస్సులో వక్తలు. హైదరాబాద్ సిటీ రామ్నగర్. వేడుకగా మాజీ ఎంపీ కొండ జన్మదినం. హైదరాబాద్. చేవెళ్ల సభకు అన్ని పార్టీల ఎమ్మెల్యేలు రావాలి. 2 గ్యారంటీ పథకాలను సీఎం ప్రియాంక ప్రారంభిస్తారు. సన్నాహక సమావేశంలో శ్రీధర్ బాబు, చేవెళ్ల. కాంగ్రెస్లో చేరికల జోరు. అస్తం గూటికి GHMC deputy mayor Deepa Das Munshi Ponnam సమక్షంలో చేరిక. బీఆర్ఎస్కు తీగల కృష్ణారెడ్డి, అనిత రాజీనామా. జవహర్ నగర్ కార్పొరేషన్లో బీఆర్ఎస్కు షాక్. కాంగ్రెస్లో చేరిన 17 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు. హైదరాబాద్ తార్నాక. శ్రీలతారెడ్డికి కాంగ్రెస్ కండువ కప్పుతున్న దీపాదాస్ మున్షి. నూతన విద్యుత్ పాలసీలు రూపొందిస్తాం. రాష్ట్రానికి గుదిబండగా బీటీపీఎస్. భట్టి విక్రమార్క. సోలార్ పవర్పై సింగరేణి దృష్టి పెట్టాలి. తుమ్మల, కొత్తగూడెం. సభలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి. చిత్రంలో తుమ్మల. ఢిల్లీలో 2000 కోట్ల డ్రగ్స్ రాకెట్ గుట్టురట్టు. న్యూఢిల్లీ. క్యాన్సర్ చికిత్సలో భారతీయ మసాలాలు పేటెంట్ పొందిన ఐఐటి మద్రాస్ పరిశోధకులు. న్యూఢిల్లీ. డ్రైవర్ లేకుండానే 80 కిలోమీటర్లు వెళ్లిన గూడ్స్. న్యూఢిల్లీ. గత దశాబ్ద కాలంలో తలసరి వ్యయం డబుల్. న్యూఢిల్లీ. హర్యానా లోక్దళ్ అధ్యక్షుడు రాఠీ హత్య. చండీగఢ్. తొలి ఓటు దేశానికి నవయువ ఓటర్లకు ప్రధాని పిలుపు. న్యూఢిల్లీ. చైనా వస్తువులతో చిన్న పరిశ్రమలు కుదేలు. భారత్ జోడో న్యాయ్ యాత్రలో రాహుల్. అలీగఢ్లో యాత్రకు హాజరైన అఖిలేష్. అలీగఢ్. ఐటీడీఏ పీఓ అంకిత్ను సన్మానిస్తున్న మంత్రి సీతక్క. ఉద్యోగుల పనితీరు అభినందనీయం. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. మేడారం. నేటి నుంచి జాతీయ స్థాయి టెక్నికల్ ఫెస్టివల్ 2024 పోటీలు. నర్సింగ్. గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ జంట నగరాల కన్వీనర్గా వందనం. రాజేంద్ర నగర్. లక్షకు బ్యాంకు ఖాతా సైబర్ నేరగాళ్లకు విక్రయిస్తున్న కేటుగాడు. నిందితుడి అరెస్ట్. విచారణలో ఖాతాల విషయం వెలుగులోకి. హైదరాబాద్ సిటీ. విద్యుత్ అధికారి సంతకాలు ఫోర్జరీ. ఫైనాన్స్లో 25 లక్షల రుణం. వెలుగు చూసిన చార్టెడ్ అకౌంటెంట్ మోసం. పంజాగుట్ట. డిజిటలైజేషన్ పద్ధతిలో కుల గణన చేపట్టాలి. సామాజిక ఆర్థిక కుల సర్వేపై నిపుణులతో మేధో మదనం. ఖైరతాబాద్. మోసగాళ్లున్నారు జాగ్రత్త. అటు వైట్ కాలర్, ఇటు సైబర్ మోసాలతో బురిడి. వేల కోట్లు కొల్లగొడుతున్న కేటుగాళ్లు అప్రమత్తంగా ఉండాలంటున్న పోలీసులు. ఓవైపు సైబర్ నేరగాళ్లు వేలాది మందిని మోసం చేస్తూ వందల కోట్లు కొల్లగొడుతుంటే, మరోవైపు ఆర్థిక మోసగాళ్లు వివిధ రకాల పథకాలతో ప్రజలను బురిడి కొట్టించి వేల కోట్లు దండుకుంటున్నారు. నగరంలో ఆర్థిక నేరగాళ్ల మోసాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.